ఈరోజు Ayushman Bhava కార్యక్రమంలో పిల్లలకు వచ్చే ఆస్తమా ఏ విధంగా ఉంటుంది, లక్షణాలు ఏ విధంగా ఉంటాయి అండ్ కారణాలు ఏ విధంగా ఉంటాయి, ఈ అంశాల గురించి వివరించడానికి ప్రముఖ ఫిజియోథెరపిస్ట్ డాక్టర్ సూర్యసాయి అఖిల్ గారు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అండ్ సూర్యసాయి అఖిల్ గారితో మీరు మాట్లాడాలి అనుకుంటే స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసి మాట్లాడగలరు. డాక్టర్ గారు నమస్కారం అండి, Ayushman Bhava కార్యక్రమానికి స్వాగతం.
నమస్కారం. Thank you. Thank you.
Doctor గారు, పిల్లల్లో ఎక్కువగా కనిపించే ప్రాబ్లం ఆస్తమా.
హ్మ్.
అసలు ఆస్తమా అనేది రావడానికి కారణాలు ఏంటి, ఎందుకు వస్తుంది?
హ్మ్. ఆస్తమా అంటే ఇది first of all hereditary mostly. చాలా తక్కువ మందికి స్పాంటేనియస్‌గా రావడం గానీ, ఆ పర్టిక్యులర్ ఏజ్‌లో రావడం గానీ చాలా తక్కువ. యూజువల్‌గా అయితే పేరెంట్స్ నుంచే వస్తుంది. లైక్ మదర్‌కి కానీ, ఫాదర్‌కి కానీ ఆస్తమా ఉంటే పిల్లలకి వచ్చే అవకాశం ఎక్కువ.
ఓకే, అంటే జెనెటిక్గా వస్తుందని చెప్తున్నారా?
జెనెటిక్‌గానే ఎక్కువ.
Okay okay
The most reason. So, నార్మల్‌గా అయితే రావడానికి చాలా ఛాన్సెస్ తక్కువ.
ఓకే
సో, వచ్చినప్పుడు మాత్రం దాని సివియారిటీ అనేది ఎప్పుడు కూడా దేని మీద డిపెండ్ అయి ఉంటుంది అంటే, దాన్ని మీరు గమనించుకునే దాన్ని బట్టి. దాన్ని డిలే చేస్తే సివియారిటీ ఎక్కువ ఉంటుంది. అది అక్యూట్, మోడరేట్, క్రానిక్ ఇట్లా త్రీ స్టేజెస్ తీసుకోండి.
ఓకే
అక్యూట్ అంటే మీకు అప్పుడే వచ్చిందాన్ని అక్యూట్ అంటాం. అంటే ఇమీడియట్‌గా తెలిసింది, డయాగ్నోస్ అయ్యింది. డయాగ్నోస్ అవ్వగానే you understand that okay ఇప్పుడే స్టార్టింగ్ స్టేజ్‌లో ఉంది అంటే acute.
okay
సమ్ టైమ్స్ తెలీదు. నార్మల్‌గా ఇప్పుడు మనకి కొంతమందికి జలుబు చేసింది అంటే కొంతమంది ఇంకోటి అంటారు, నుజ్జు ఒళ్ళు అంటారు. అంటే నుజ్జు ఒళ్ళు అంటారు.
ఏంటండి? ఓకే
నుజ్జు ఒళ్ళు అంటే బాడీ అంతా చల్లగా ఉండడము, ఎక్కువ తెమడ రావడము, దగ్గు తుమ్ములు ఎక్కువగా ఉండడము, వాళ్ళకి స్ఫూటం వస్తూ ఉంటుంది.
ఓకే
వాళ్ళది ఏమంటారు అంటే నేను చెప్పిన వర్డ్ యూస్ చేస్తుంటారు అన్నమాట మన తెలుగులో.
ఓకే
సో ఆ కైండ్ ఆఫ్ ఉన్న వాళ్ళకి కూడా there is a chance of asthma. అంటే దాన్ని నెగ్లెక్ట్ చేసే కొద్దీ ఏమవుతుందంటే పెరిగిపోతుంది మోడరేట్. ఇంకా సివియారిటీ ఎక్కువ ఉందనుకోండి that may cause to death also.
ఓ
అంత సివియారిటీ ఉంటుంది ఆస్తమా కూడా.
అంటే పసిపిల్లలు చెప్పలేరు కదండి, అంటే డే బేబీస్కి కూడా ఉంటుందా ఆస్తమా?
అంటే పుట్టినప్పుడే ఉండదండి.
ఓకే
పుట్టిన వెంటనే ఆస్తమా అనేది చాలా రేర్, ఉండదు.
okay
That's a different topic అది.
ఓకే
నార్మల్గా ఎలా ఉంటుంది అంటే ఒక ఏజ్ వచ్చాక, అంటే ఎలాగో చెప్తాను వినండి, ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. మదర్కి ఆస్తమా ఉంది, బేబీకి ఫీడింగ్ ఇవ్వాలి.
ఓకే
ఈ ఫీడింగ్ అనేది there should be some limited time if she having asthma. అంటే అమ్మగారికి ఆస్తమా ఉంది, తల్లి బిడ్డకి ఇవ్వాలి. బిడ్డకి టూ త్రీ ఇయర్స్కి మించి ఇవ్వకూడదు పాలు, లేదా వన్ ఇయర్కి మించి ఇవ్వకూడదు. అంటే depends on severity in the mother.
Okay
మీకు అర్థమైంది కదా?
అర్థమైంది.
మదర్కు ఉండే సివియారిటీని బట్టే పిల్లలకి అసలు ఎంతకాలం డాక్టర్ చెప్తారన్నమాట.
ఓకే
ఇంత టైం ఇవ్వండి అమ్మా, ఇంత టైంకి మించి ఇవ్వకండి, మీ నుంచి మీ పాపకి అతి త్వరగా స్ప్రెడ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది అని.
ఓకే
సో ప్రివెన్షన్ అన్నమాట ఇవన్నీ. సో ఇది వన్ వే. సెకండ్ ఏంటిది అంటే కొంతమందికి దుమ్ము పడట్లేదు అనుకోండి, ఎగ్జాంపుల్ డస్ట్ పడట్లేదు, లేదా కొంతమందికి పెట్స్ వల్ల ఎలర్జీ ఉంటుంది.
లేదు కొంతమందికి చలికాలము ఎండాకాలం ఏదో ఒక కాలంలో కొంచెం ఇబ్బందిగా ఫీల్ అవుతారు, పడకపోవడం, చల్లగాలి పడకపోవడం.
అంటే చల్లగాలి పడకపోవడం వల్ల. అవును.
ఇప్పుడు ఈ ఐస్ క్రీమ్స్ ఇవి ఆ టైంలో తింటున్నారు, ఎగ్జాంపుల్ చెప్తున్నాను మీకు.
యా.
మీరు ఏం చేస్తున్నారు? You are irritating your lungs. Asthma ఎప్పుడు కూడా రెస్పిరేటరీ సిస్టమ్కి ఎఫెక్ట్ అవుతుందండి. రెస్పిరేటరీ సిస్టమ్ అంటే మన లంగ్స్ మాట, మన ఊపిరితిత్తులు. ఊపిరితిత్తులకు సంబంధించింది ఎప్పుడైతే ఎఫెక్ట్ అవుతుందో అది మోస్ట్లీ ఆస్తమా రిలేటెడ్ అన్నీ కూడా ఊపిరితిత్తుకు సంబంధించిన సైడ్ ఎఫెక్ట్స్ చూపిస్తుంటాయి. ఛాతీలో నొప్పి, ఛాతీ నొక్కేయడము, ఛాతి భాగం అంతా ఏదో పట్టేసినట్టు అవ్వడము, ఛాతి అంతా మంటలాగా అనిపించడము, లేదా ఊపిరి పీల్చుకోలేకపోవడము, ఇట్లా రకరకాల కంప్లైంట్స్ ఉంటాయి.
ఓకే.
సో ఇవన్నీ ఒక కంప్లైంట్స్ మాట, అంటే చీఫ్ కంప్లైంట్స్ అనుకోండి. మీరు నాకు పేషెంట్ వచ్చి సార్ నాకు ఇలా ఉంటుంది ఇలా ఉంటుంది అని చెప్తారు కదా, ఇలాంటి కంప్లైంట్స్ చెప్తూ ఉంటారు అన్నమాట మనకి పేషెంట్స్ ఎక్కువ.
ఓకే.
సో పిల్లల్లో కూడా అదే ఉంటుంది,
ఓకే. అంటే పెద్దవాళ్ళలో పిల్లల్లో సేమ్ లక్షణాలు అనేవి ఉంటాయి.
సిమ్టమ్స్ సేమ్ ఉంటాయి.
ఓకే.
కాకపోతే పిల్లల్లో ముఖ్యంగా ఇన్యాక్టివిటీ, యాక్టివిటీ అంటే యాక్టివిటీ అంటే బాగా అల్లరి చేస్తున్నారు, బాగా తిరుగుతున్నారు, ఫుల్ ఆఫ్ యాక్టివ్గా ఉన్నారు అన్న వాళ్ళని we can tell them they are good.
Okay.
కొంతమంది not only, కొంతమంది ఎలాగంటే డిలేడ్ మైల్ స్టోన్స్ అంటన్నమాట. డిలేడ్ మైల్ స్టోన్స్ అంటే సంవత్సరానికి రావాల్సిన నడకో, రెండు సంవత్సరాలు రావాల్సిన నడకో, మూడు సంవత్సరాలు రావాల్సిన నడవడము, మాట త్వరగా రాకపోవడము, కొద్ది రోజులకి సారీ కొన్ని మంత్స్కి కొన్ని ఇయర్స్కి రావడము, ఇలా ఉన్నప్పుడు కూడా కొంతమంది ఏంటిదంటే నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. Sometimes it may due to asthma also, దానివల్ల కూడా పిల్లలు డల్గా ఉండొచ్చు.
ఓకే.
మూడ్ అనేది వాళ్ళది బాగా డల్గా ఉంటుందన్నమాట.
ఓకే.
సో చలాకీగా ఉండరు, డల్గా ఉంటారు.
చలాకీగా ఉండకుండా డల్గా ఉంటారు.
సో ఇది కూడా వన్ ఆఫ్ the reason అయ్యి ఉండొచ్చు, అంటే వేరే రీజన్స్తో పాటు ఇది కూడా అయ్యి ఉండొచ్చు.
ఓకే.
ఇదే రీజన్ అయ్యి ఉండాలని లేదు, అలాగని అదే రీజన్ అయి ఉండాలి. సో ఇవన్నీ ఏంటంటే డిఫరెన్షియల్ డయాగ్నోసిస్ అన్నమాట. మనం ఒకదానితో ఒకటి కంపేర్ చేసుకుంటూ దేని వల్ల ఇలా ఉంటున్నారు అనేది కూడా తెలుసుకోవాలి.
Okay.
So asthma may be one of the reason.